Welcome back to ismart veeresh creation's అండి. మీరు ఈరోజు ఆదోని ఎద్దుల సంత కదా రావడం జరిగింది. ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు రెండు ఆదోని ఎద్దుల సంత సంతలో ధరలు మీరు ఈరోజు తెలుసుకుందామండి. సో కాడీలు అడిగి తెలుసుకుందాం ఏం చెప్తారనేది. ఎంత చెప్తున్నారప్ప కాడి?
ఒకటి ముప్పై ఐదు చెప్తాడు ఎక్కడో బా.
ఒకటి ముప్పై ఐదు లక్ష ముప్పై ఐదు వేలు వన్ లాక్ థర్టీ ఫైవ్ థౌసండ్. అది
ఏమి తెల్లదు
పల్లె నెలలతో ఉంది.
ఎన్ని ఉండవు నాకు కాదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇవి రాతనవి.
రాతనవేనా? ఎంత చెప్పాను?
ఒకటి పదహైదు చెప్పిన.
ఒకటి పదహైదు ఫ్రెండ్స్, లక్ష పదహైదు వేల వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్. పల్లనా రెండు నాలుగు రూపాయలతో ఉందా?
నాలుగు
ఎక్కడి నుంచి వచ్చారు?
తంగడి.
తంగడదానా. ఫోన్ నెంబర్ చెప్పండి.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి సున్నా ఒకటి సున్నా మూడు డెబ్బై.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి సున్నా ఒకటి సున్నా మూడు డెబ్బై.
అది
ఎంత చెప్తున్నారు రేటు?
వెళ్దాం మనం కాదు.
ఎంత చెప్తున్నారు పది నిమిషం రేటు?
ఒకటి నలభై చెప్పాను.
ఒకటి నలభై ఫ్రెండ్స్, లక్ష నలభై వేలు నాకు ఫార్టీ థౌసండ్. పళ్ళు రెండు ఆరు రూపాయలతో ఉందా? ఎక్కడి నుంచి వచ్చారు?
రాతన
రాతన. ఫోన్ నెంబర్ చెప్పండి. పేరు మీ పేరు మీ పేరు?
ఫోన్ నెంబర్ రాదు. పేరు శ్రీరాముడు.
శ్రీరాముడు. ఎంత చెప్పారు రేటు? ఎంత చెప్పారు?
ఒకటి ఇరవై ఐదు చెప్పు.
ఒకటి ఇరవై ఐదు ప్లస్ లక్ష ఇరవై ఐదు వేల ట్వంటీ ఫైవ్ థౌసండ్. పళ్ళు
ఇది ఆరు, ఇది కడల సన్నగా ఉంటుంది.
ఇది ఆరు ఇది ఆరు పళ్ళుతుందో సాగాల్సిందే.
అదే చిన్నారి
ఎక్కడి నుంచి వచ్చారు? చిన్న హరివానం. పేరు?
పేరు ఇమాం సాబ్.
ఇమాం సాబ్. ఫోన్ నెంబర్ చెప్పండి. Phone number
నా five zero one nine one nine two one seven two five.
eight five zero eight five zero one nine two one seven two five. రెండు పక్కల తాగలిమి భరోసా చేస్తారు.
రెండు పక్కన
పక్క గ్యారంటీ.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా పోతాయి.
ఇది కుడి పక్క, అది ఎడమ పక్క.
ఇది కుడిపక్క పోతుంది, ఎడం పక్క పోతుంది.
ఒకటి ఇరవై చెప్పు.
ఒకటి ఇరవై ప్లస్ లక్ష ఇరవై వేల నాకు ట్వంటీ థౌసండ్. పళ్ళు
ఆరు పండ్లు ఉండవు.
ఆరు రెండు ఆరు పళ్ళతో ఉందా? ఎక్కడి నుంచి వచ్చారా?
రెండు ఇక్కడ అక్కడ
కర్ణాటక. పేరు?
పేరా B
Basavaraj. B Basavaraj. Phone number చెప్పు మరి.
వాళ్ళే ఉండదు.
Phone number double nine seven two four three four one two nine.
Double nine seven two four three four one two nine.
So మంచి దిట్టంగా మంచి కాడి కనబడుతుంది కదా. ఎంత చెప్తున్నారు రేటు? ఎంత చెప్తున్నారు రేటు? ఒకటి ఇరవై ఐదు ఫ్రెండ్స్, లక్ష ఇరవై ఐదు వేల ట్వంటీ ఫైవ్ థౌసండ్. పల్లనా కడల మలుపులు. ఎక్కడి నుంచి వచ్చారు? ఫోన్ నెంబర్ లేదా?
ఎంత చెప్పినారు రేటు?
ఒకటే చెప్పాను.
ఒకటి ఐదు ప్లస్ లక్ష ఐదు వేలు వన్ లాక్ ఫైవ్ థౌసండ్. పల్లనా?
పొలక అన్ని వేసినా.
అన్నేసిన. ఫోన్ నెంబర్ చెప్పండి.
Double nine six three two five three zero seven six.
Double nine six three two five three zero seven six. పేరేనా?
Devendra.
Devendra. రెండు పక్కలు పోతాయా? ఒక పక్క పోతాయా?
ఒక పక్కన.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా పోతాయి.
ఇది అట్లుంటుంది.
ఎంత చెప్పినారు రేటు?
ఒకటి నాలుగు చెప్తానా?
ఒకటి నలభై ప్లస్ లక్ష నలభై వేలు ఫార్టీ థౌసండ్. మీరు మంచి సైజులో మంచి దిట్టంగా ఉన్నాయి. ఎన్ఎస్ పళ్ళు వేసినా ఆర్ఆర్ బలతో ఉంది ఫ్రెండ్స్.
ఆర్ఆర్ పళ్ళన.
మీరు కేవలం ఆర్ఆర్ బలతో ఉంది. ఎక్కడి నుంచి వచ్చారా?
పడిపిల్ల.
కడివెళ్ళ. పేరు?
హనుమంతుడు.
హనుమంతు. ఫోన్ నెంబర్ చెప్పండి.
నమ్మలేదు.
రైట్. రెండు పక్కలు అవుతాయా?
ఓ పక్కన.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా పోతాయా? ఎంత చెప్పినారు రేట్?
ఒకటి ఇరవై చెప్పాను.
ఒకటి ఇరవై ఫ్రెండ్స్, లక్ష ఇరవై వేలు వన్ లాక్ ట్వంటీ థౌసండ్. పళ్ళనా?
ఆరు
రెండు ఆరు రూపాయలతో ఉందా? ఎక్కడి నుంచి వచ్చారా?
అలుసునూరు.
అలసనూరు. పేరు?
నాగప్ప.
నాగప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి.
ಎಂಬತ್ತೊಂದು ಜೀರೋ ಐದು ಜೀರೋ ಮೂರು ಎಪ್ಪತ್ತು ಎಂಬತ್ತೇಳು ಏಳು.
ఎంబత్తొందు జీరో ఐదు జీరో మూడు ఎప్పత్తు ఎంబత్తేಳು. రెండు సార్లు పోతాయా?
ಎರಡು ಕೊಡಿ ಪುಟ್ಟ.
రెండు పక్కలు పోతావా? ఎట్లైనా కట్టుకో, ఎడం పక్కన కట్టుకో, భూ పక్కన కూడా రండి. ఎంత చెప్తారు రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, లక్ష ముప్పై వేలు థర్టీ థౌసండ్. పళ్ళు
వాళ్ళు ఆరు ఫోన్లు వేసారు.
ఆరు వన్లు వేసిన. పేరు? నీ పేరు?
నా పేరు చరణ్.
చరణ్. ఎక్కడి నుంచి వచ్చారు? రౌడూరా? ఫోన్ నెంబర్ చెప్పు. తెలియదు నీకు ఫోన్ నెంబరా? ఏం పిల్లగాడు ఎట్లున్నావో తె- తెలుసుకోవాలబ్బా.
మా నాయన అయితే తెలుసు మా మా నాయన తొంభై ఆరు డెబ్బై ఆరు సున్నా ముప్పై నాలుగు ఎనభై ఒకటి ఒకటి.
మీ నాయన చెప్పు. ఆ, తొంభై ఆరు డెబ్బై ఆరు సున్నా ముప్పై నాలుగు ఎనభై ఒకటి. లక్ష ఇరవై వేలు.
ఇది ఇది కిరాయి, ఇది మామూలు ఉన్నది.
ఎక్కడి నుంచి వచ్చారా?
కడితోట.
కడితోట. కడతట్ల కడితోట. పేరేనా? లక్ష ఇరవై వేలు. ఉం?
ఏ లేవలే.
రాఘవేంద్ర. ఫోన్ నెంబర్ చెప్పు. తొంభై మూడు నలభై ఆరు పదహారు అరవై ఐదు తొంభై నాలుగు. ఎంత చెప్పినావు అంటే?
అరవై ఐదు.
అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్. పళ్ళు కలకుంట. పేరు అన్న, నీ పేరేనా?
రమేష్.
రమేష్. యాభై కొత్తది అంటే ఇది రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కలు.
ఎంత చెప్తున్నారు?
One thirty.
ఒక లక్ష ముప్పై వేలు, వన్ లాక్ థర్టీ థౌసండ్. పళ్ళు నాలుగు బలతో ఉంది ఫ్రెండ్స్.
నాలుగు.
మరి కేవలం నాలుగు బలతో ఉంది. పేరు పేరు హనుమంతు, మోకా నుంచి వచ్చారు.
మోక మోక హనుమంతు.
ఫోన్ నెంబర్ చెప్పండి.
ఎనభై ఒకటి నలభై మూడు తొంభై ఆరు ఇరవై ఏడు తొంభై ఎనిమిది.
ఎనభై ఒకటి నలభై మూడు తొంభై ఆరు ఇరవై ఏడు తొంభై ఎనిమిది. గెలిం గ్యారంటీ.
గ్యారెంటీ ఉన్నాయి నాలుగు లేదు గ్యారెంటీ.
పొడిచేది కానీ తనది కానీ అదో అది కూడా మందేనా?
పిల్లలు.
ఆ పిల్ల ఉంది అది. ఓకే, గెలమైతే గ్యారంటీ అంటావు.
ఈ ఇద్దరికి యూట్యూబ్లో
ఎంత చెప్పారు రేటు? ఎంత చెప్పారు?
ఒకటి యాభై.
ఒకటి యాభై ప్లస్ లక్ష యాభై వేలు, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్. పళ్ళన
ఫోన్లు అన్నీ.
పళ్ళు అనేసిన. ఎక్కడి నుంచి వచ్చారు?
మిచిగిరి.
ముచ్చిగిరి. పేరు?
సర్వేయర్ ఎల్లప్ప.
సర్వేగిరి ఎల్లప్ప.
ఎల్లప్ప.
ఫోన్ నెంబర్ చెప్పండి.
ఏడు డబల్ తొమ్మిది డబల్ ఐదు ఆరు ఐదు అరవై ఒకటి ఒకటి.
ఏడు డబల్ తొమ్మిది డబల్ ఐదు ఆరు ఐదు అరవై ఒకటి లాస్ట్ ఒకటే. రెండు పక్కలు అవుతాయా?
రెండు పక్కలు పోతాయి.
చెప్తున్నారు అప్పుడే లేదన్నా.
ఒకటి ఇరవై ఆరు చెప్పినాము.
ఒకటి ఇరవై ఆరు, లక్ష ఇరవై ఆరు వేలు, one lakh twenty six thousand. పళ్ళు
వాళ్ళు ఆరు బళ్ళు కడబళ్ళు.
యాది ఆరు బళ్ళు, అది కడబళ్ళు.
ఇది ఆరు బళ్ళు, ఇది కడబళ్ళు.
ఇది ఆరు బళ్ళతో ఉంది, కడబళ్ళతో ఉంది. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
చిన్నారు మేడం.
చిన్న హరివాణ. పేరు?
ఇమాం సాబ్.
ఇమాం సాబ్. ఫోన్ నెంబర్ చెప్పు.
తొంభై ఐదు నలభై రెండు పద్నాలుగు పంతొమ్మిది ఇరవై ఎనిమిది.
తొంభై ఐదు నలభై రెండు పద్నాలుగు పంతొమ్మిది ఇరవై ఎనిమిది.
నువ్వు అమ్ముకుంటావని చెప్తా, పది రూపాయలు తిని రావాలా?
ఎంత చెప్తున్నారన్నా రేటు? ఎంత చెప్తున్నారు? ఒకటి నలభై ప్లస్ లక్ష నలభై వేలు, వన్ లాక్ ఫార్టీ థౌసండ్. పళ్ళనా సగల్సిన. ఎక్కడి నుంచి వచ్చారు? ఓబులాపురం. పేరేనా? సుబాన్. ఫోన్ నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా రెండు అరవై నాలుగు డెబ్బై ఆరు యాభై.
అరవై మూడు సున్నా రెండు అరవై నాలుగు డెబ్బై ఆరు యాభై లాస్ట్.